చరిత్ర కలిగిన వ్యక్తి పైన నేను వ్యక్తి నా పైన చేస్తున్న ఆరోపణలు అసత్య ఆరోపణల పైన నేను ఖండన మరియు వివరణ ఇవ్వడానికి మీ అందరి ముందరికి రావడం జరిగింది ఇవాళ పోలవరపు రామరాజు అనే వ్యక్తి నా పైన అసత్య ఆరోపణలు చేస్తూ ఆరిలోవా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న అధికారుల దగ్గరికి ప్రజల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళి నేను ఒక హంతకుడిని బెయిల్ పైన బయట తిరుగుతున్నానని అసత్య ఆరోపణలు చేస్తూ నా కుటుంబ సభ్యులపైన కూడా నాపైన దుర్భాషలాడుతూ ఒక పేపర్లో ప్రచురించడం జరిగింది దానిపైనే వాళ్ళు నేను కండనివ్వడానికి మీ ముందుకు వచ్చాను నేను గతంలో ఒక స్థలం దారపాలెం గ్రామంలో రెండు వందల ఇరవై రెండు గజాల స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగింది అది కూడా ప్రభుత్వ భూమి కాదు అది జరాయితీ భూమి రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను నాకు అమ్మగా అది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను ఆ సైట్ని రామరాజు ఎవరి ద్వారానో తెలుసుకుని నన్ను నాకు రిజిస్ట్రేషన్ చేయండి తక్కువ డబ్బులు కానీ నన్ను నా మీద ఒత్తిడి తెస్తే నేను ఎందుకు చేస్తానండి మీకు నేను అతనికి అడగగా అది మీరు చేసుకున్న వ్యక్తి అసలు ఓనర్ కాదు వేరే ఓనర్ ఉన్నాడు ఆ సైట్కి అందువల్ల నాకు మీరు చేసేస్తే నేను చూసుకుంటాను మిగిలిందంతా నాకు ఒత్తిడి చేయగా నేను దానికి అతనికి ఏం సమాధానం చెప్పానంటే సార్ నేను దొంగ సైట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే నేను అది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుంటాను నేను మీకు మళ్ళీ అమ్మి నేను ఇదవను అని చెప్పి అతను చెప్పేసి నేను రావడం జరిగింది వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పిలిస్తే మధ్యవర్తుల ద్వారా పిలిస్తే అప్పుడు అతను తర్వాత పది రోజుల తర్వాత నా పైన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు నా ఇంటికి వచ్చి నన్ను బెదిరించాడు నేను వార్త రాశాను అని నేను సీఏ గారిని నన్ను పిల్లగా నేను సిఏ గారికి వివరాలు ఇచ్చి ఆ వివరణ పూర్తిగా ఇచ్చి దానికి సంబంధించిన పత్రాలు కూడా సబ్మిట్ చేసి మధ్యవర్తులు ఇప్పుడు వాళ్ళని అని చెప్పి వివరాలు పూర్తిగా ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో కూడా ఆ తర్వాత ఏమైంది ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి నాకు కవర్ వచ్చింది మీ మీద పోలీస్ కేసు నమోదు చేయబడింది మీరు వచ్చి బెయిల్ పెట్టుకోండి అని నేను అప్పుడు సిపి గారిని కలిశాను పూర్తి వివరాలు నా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్లి సిపి గారిని కలిస్తే నేను దీని మీద విచారణ చేస్తాం మీరు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్ కూడా చేయడం చెప్పడం జరిగింది సిపి గారు ఈ మధ్యలో ఒక ఇద్దరు విలేకరులు ఆరో ప్రాంతంలో ఇద్దరు విలేకరులతో నువ్వు అతనికి రిజిస్ట్రేషన్ చేసి అతను మంచోడు కాదు అతను నీ మీద ఎలిగేషన్స్ తీసుకొస్తాడు అతని గురించి తెలుసు కదా అతని పేపర్ గురించి తెలుసు కదా నీకు అని చెప్పి వాళ్ళిద్దరూ నన్ను ఒత్తిడి తీసుకొచ్చారు అయినప్పటికీ నా ఒత్తిడికి లొంగలేదు లొంగనప్పుడు అతను నా మీద ఇలాగే ప్రతిరోజు అందరి దగ్గరికి వెళ్ళడం నాకు అమ్మిన వ్యక్తి దగ్గరికి కూడా వెళ్ళి మీరు అమ్మింది తప్పుడు డాక్యుమెంటు మీరు కానీ నేను చెప్పినట్టు వినకపోతే సందీప్ మీ మీద కేసు పెడతాడు మీరు తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారని అందువల్ల సందీప్ మీద కేసు పెట్టాలంటే మీరు నేను చెప్పినట్టు వీడియోలో చెప్పండి అని చెప్పి ఒక వీడియో రికార్డ్ చేసుకుని ఆ వీడియోని వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియా గ్రూపుల్లో అలచల్ చేయిస్తున్నాడు అది తీసుకెళ్ళి అందర దగ్గర నేను చేయటని అదే దొంగనని ఇలా నా మీద లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తూ తిరుగుతూ ఉన్నాడు ఇప్పుడు అదంతా మా ఫ్యామిలీ వరకు వచ్చేసరికి మా ఫ్యామిలీ సభ్యులు కూడా ఇబ్బంది పడుతున్నారు ఏంటి నువ్వు చేసిన క్యాన్సిలేషన్ చేసుకున్నావు కదా ఇంకా ఏంటి ప్రాబ్లం సైట్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిన తర్వాత కూడా మనకేంటి ప్రాబ్లం ఇంత ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అతను ఎవరు అని అంతే అడిగితే నేను అతని గురించి వివరాలు తెలుసుకోంగా అతనిపైన ఏడు కేసుల్లో ముద్దాయి పోలీస్ స్టేషన్లో ఏడు కేసుల్లో ముద్దాయి అతని నేర చరిత్ర వింటే లోకం కూడా అవ్వా ఇంత నేర చరిత్ర అని ఆశ్చర్యపోతారు అతను కేసులో రెండు కేసుల్లో ఆరు నెలలు జైలు శిక్ష కూడా కోర్టు విధించింది అతనికి అతను అప్పీల్కి వెళ్ళాడు ఆ తర్వాత విషయం అండి రెండు కేసుల్లో ఆరు నెలలు జైలు శిక్ష అతను విధించింది ఏడు కేసుల్లో ముద్దాయి ఒక అధికారి కూడా కేసు పెట్టింది ఆడ ఆయన మీద ఎస్సీ ఎస్టీకేజ్ ఇప్పుడు రన్నింగ్ అవుతుంది అది కాకుండా ప్రజెంట్ ఇంకా కేసులు కూడా రన్నింగ్ అవుతున్నాయి నాకు తెలిసి నేను విచారించగా ఏడు కేసులే వచ్చాయి అది కూడా రెండు వేల ఎనిమిది నుంచి అతను పత్రికల్లో అందరి మీద నా మీదే కాకుండా పలు పలుకుబడి ఉన్న రాజకీయ నాయకుల మీద హోదా కలిగిన వ్యక్తుల మీద ఇలా చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ చాలా మంది దగ్గర నేను తెలుసుకున్నాను అతని గురించి విచారం చేయగా నేనేమంటానంటే నా పైన నేను చట్టానికి లోబడి ఉంటాను నాపైన ఏమన్నా ఆరోపణలు ఉంటే దాన్ని పూర్తిగా న్యాయ దీంట్లో నా మీద విచారణ చేయొచ్చు నేను చట్టానికి లోబడే ఉంటాను సహకరిస్తాను న్యాయాధికారికి పోలీస్ స్టేషన్ అని నేను సహకరిస్తాను అతని మీద చాలా ఇరిగేషన్స్ ఉన్నాయి అతను చేసే అక్రమాల మీద ఈ సైటు అతను కొను నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకున్న సైటు అతను అవతరాలు బెదిరించి దొంగ వీరినామాతో అదే తప్పుడు ధృవీకరణ పత్రాలతో వారసులు కూడా సంతకాలు లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు వీటిలన్నిటి మీద నేను కలెక్టర్ గారికి జీఎంసి అధికారులకి అందరికీ నేను కంప్లైంట్ చేయగా ఇప్పుడు మళ్ళీ నా మీద ఎలిగేషన్స్ తీసుకొచ్చి ప్రస్తుతాన్ని మళ్ళీ పాత ఒక సంవత్సరం క్రితం అయిపోయిందని మళ్ళీ తీసుకొచ్చి ఈ వీడియోలు కానీ నా మీద పేపర్లో ఏడు పేపర్లో రాస్తానని బెదిరించడం కానీ పెద్ద పత్రికల వాళ్ళ రిపోర్టర్లందరినీ తీసుకొచ్చి మా వీళ్ళందరూ నాతోనే ఉంటారు నేను బద్ధనం చేస్తామని నాతో చెప్పించడం కానీ చాలామంది నాకు తెలిసిన వాళ్ళతో అడిగించడం కానీ చేస్తున్నాడు ఇప్పుడు నేనేమంటానంటే నేనైతే చట్టానికి లోబడి ఉంటాను అతని మీద విచారం చేయండి నా మీద విచారం చేయండి నేనైతే ప్రతిదానికి సహకరిస్తాను అతని మీద నేను పెట్టిన ఎలిగేషన్స్ అన్నిటి మీరు చేయాలి అని నేను మీ ముఖంగా అధికారులు కోరుతున్నాను అతని పేరు చెప్తేనే అధికారులు భయభ్రాలు గురైపోతున్నారు జీబీఎంసీ అధికారులకైనా వాళ్ళందరూ అతని పేరు పోలవరపు రామరాజు అతను పత్రిక పేరు చెప్పుకుని చాలా ఇబ్బందులు పెడతాను నేను కూడా పత్రికా చీఫ్ ఎడిటర్గా ఒక పేపర్కి చీఫ్ ఎడిటర్ నన్నే ఎంత ఇబ్బందులు గురి చేస్తున్నాడంటే సామాన్య ప్రజలు అధికారులు ఎంత ఇబ్బందులు గురవుతారన్నది ఒకసారి మీరందరూ కూడా ఆలోచిస్తారని నా మనవి అధికారులు కూడా అతనిపైన చర్యలు తీసుకుంటారని అతని మీద ఉన్న నేను పెట్టిన ఎలిగేషన్స్ అన్ని విచారించి పూర్తి స్థాయిలో విచారించి అతని మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్ పాలవరకు రామరాజన్ ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఏడు కేసుల్లో ముగ్గు ఎంపికేషన్ నాకు మీరు విచారించగా ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయో నా పరిధి నాకు తెలియనివి ఇంకా ఎన్ని కేసులు తెలుసు మీరు ఆటేస్తూ ఎన్ని కేసులు తెలుస్తుంది ఆటేఏస్తుంది ఇంకోటి అతను పోలీస్ స్టేషన్లో చాలా మంది మీద ఒక ముప్పై మంది ముప్పై కేసుల దాకా అతను రిజిస్టర్ చేయించారు సార్ అతను ఉంటున్న ఇంటి యజమాని కూడా వాళ్ళ మీద కూడా పేపర్లో రాసి అద్దె కట్టట్లేదని అడిగితే ఖాళీ చేయమని అడిగినందుకు ఆ కేసు పెట్టాడండి ఆర్లో పోలీస్ స్టేషన్లో అద్దె కట్టడం మానేసి పేపర్ పేపర్లోనే వాళ్ళందరి గురించి అసభ్యంగా అక్కడ రాసి ప్రజాప్రతినిధి సార్ నేను ఇంతకుముందు మీకు ఇంకో విషయం కూడా చెప్తాను సార్ నా గురించి కూడా నేను ఇంతకుముందు ఒక రాజకీయ పార్టీ నాయకుడి మీద లీడర్ మీద అభిమానంతో ఆయన వెనకాల రాజకీయాల్లో తిరగలి సార్ అప్పుడు రాజకీయ పరంగా నా మీద కూడా కేసులు నమోదయ్యాయి సార్ నమోదు నేను దాన్ని న్యాయస్థానాల్లో నేను నిరూపణ చేసుకున్నాను సార్ నా మీద ఏ ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి నా ఏ విధమైన కేసు కానీ ఏమీ లేవు సార్ అవన్నీ నిరూపణ కాలేదు సార్